Jagan నిజస్వరూపం నాకు లండన్ వెళ్ళినప్పుడు తెలిసింది అన్న నటుడు పృథ్వీరాజ్. సినిమా ఇండస్ట్రీ నుంచి చంద్రబాబు కోసం పనిచేసే జనాల గురించి ప్రత్యేకంగా చెప్పుకునేదేముంది? చిన్నా చితక ఆర్టిస్టుల నుంచి మురళీమోహన్, సురేష్ బాబు, రాఘవేంద్రరావు లాంటి టాప్ రేంజ్ జనాల వరకు అందరూ ఎన్నికల సమయానికి తమ కులాన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం రెడీ అయిపోతారు. అయితే ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో కూడా మార్పు వస్తుంది. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చాలా ధైర్యంగా కమ్మ కుల ప్రాబల్యాన్ని ప్రశ్నిస్తూ ఉండడంతో టాలీవుడ్ లో కులం గోడలు బద్దలవుతున్నాయి. ఆ విషయం పక్కన పెడితే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీగా పేరుగాంచిన పృథ్వీరాజ్ తాజాగా ysrcp అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నేత ys jagan పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఆ మధ్య jagan లండన్ వెళ్ళినప్పుడు prudhvi లండన్ లో jagan ని కలిశాడట. అప్పుడు jagan అభిప్రాయాలు, ఆశయాలు తెలిసాయని, అనితర సాధ్యుడైన నాయకుడు jagan అని చెప్పుకొచ్చాడు prudhvi. ఏళ్ల తరబడి ప్రత్యేక హోదా కోసం పోరాడడం చిన్న విషయం కాదన్నాడు. అలా పోరాడిన ఒకే ఒక్కడు jagan అని ప్రశంసించాడు. అనుక్షణం ప్రజాక్షేత్రంలో ఉంటూ పోరాడుతున్న jagan లాంటి నాయకులు ఇంకా చాలా మంది రావాలని అభిప్రాయపడ్డాడు prudhvi. చంద్రబాబు ఒక్కడికే విజన్ ఉంది అనుకుంటే తప్పని, jagan కి అంతకు మించిన స్పష్టత, ఆశయాలు, ఆలోచనలు ఉన్నాయని చెప్పాడు పృథ్వీరాజ్. నంది అవార్డుల్ని కొనుక్కున్నట్లు ఎమ్మెల్యేలను కొనుక్కున్నారని, కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం jagan ప్రభంజనాన్ని అలాంటి అక్రమ రాజకీయాలు అసలు అడ్డుకోలేవని చెప్పాడు prudhvi. రాజకీయాల్లో నైతికత ముఖ్యమని, అలాంటి రాజకీయాలు చేస్తున్న jagan రెండు వేల పంతొమ్మిదిలో జన ప్రభంజనం సృష్టించడం ఖాయమని అన్నాడు పృథ్వీరాజ్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.